Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? యేసుక్రీస్తు నామంలో మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. మోకరించండి, ప్రార్థించుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, thank you Jesus. రాజులకు రాజా, ప్రభులకి ప్రభువా, సర్వోన్నతుడా, స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను నాయన. రాజాది రాజా, సర్వోన్నతుడా, స్తోత్రము నాయన. భూమిని ఆకాశంలో సృజించిన గొప్ప దేవా, నీకు స్తోత్రము నాయన. మహోన్నతుడా, నీకు స్తోత్రం. మా పోషకుడా, నీకు స్తోత్రము నాయన. ఎడారులలో నదులు పారజేయవాడా, నీకు స్తోత్రము నాయన. భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పిన గొప్ప దేవా, నీకు స్తోత్రము నాయన. సముద్రంలో త్రోవ కలుగజేయువాడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉంటున్న తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. అరణ్యంలో త్రోవ కలుగజేయువాడా, ఎడారిలో నదులు పారజేయువాడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం నాయన. కనికరించువాడా, ఆదరించువాడా, స్తోత్రము నాయన. ఇదిగో నాయన, నిన్నటి దినమున నీ సన్నిధిలో మేము చేసిన ప్రార్థనని నువ్వు అంగీకరించినందుకు నీకు వందనాలు ప్రభా. యేసయ్యా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఎవరైతే నాయన బిడ్డలు వింటున్నారో ఈ ప్రార్థన ఆశీర్వదించు నాయన. వాళ్ళ వాళ్ళతో మీరు మాట్లాడండి, వాళ్ళని దర్శించండి నాయన. వాళ్ళు ఏం చేస్తున్నా కూడా ప్రభా, చదువుకుంటున్న వాళ్ళైతే ప్రభా చదువులో సహాయం చేయండి. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి మీరు తోడుగా ఉండండి ప్రభా. వాళ్ళు చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి. యథార్థంగా నమ్మకంగా చేయుటకు నీ కృపను చూపించండి నాయన. వాళ్ళ వ్యాపారంలో మీరు ఉండండి ప్రభా. వాళ్ళు తలపెడుతున్న కార్యాలన్నింటినీ సఫలపరచండి నాయన. వాళ్ళు వెళ్ళుచున్న మార్గంలో మీరు తోడుగా ఉండండి అని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దయగల దేవానికి స్తోత్రం. యేసయ్య, దుష్టుని చేతికి చిక్కకుండా ప్రభా సహాయము దయచేయండి. నిత్యము వారితో ఉండి మీరు నడిపించమని ప్రత్యేకంగా అడుగుచుంటున్నాము నాయన. దయగల దేవానికి స్తోత్రము నాయన. హాస్పిటల్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయి ప్రభా. మలేరియా, డెంగ్యూ, సీజనల్ డిసీజెస్ యేసయ్య, ఎవరైతే ప్రభా ఈ డిసీజెస్తో అడ్మిట్ అయ్యి ఉంటున్నారో ప్రభా, వాళ్ళని ముట్టండి నాయన, స్వస్థపరచండి నాయన. ఇంకే కారణాల చేత హాస్పిటల్స్లో అడ్మిట్ అయిన బిడ్డలు ఉన్నారో ప్రభా, వాళ్ళందరినీ కూడా మీరు స్వస్థపరచండి నాయన.
అయ్యా మరి మాకు ప్లేస్ లేదు, హాస్పిటల్ ఫుల్ అయింది అని వాళ్ళు చెప్పొద్దు నా తండ్రి. ఏ బిడ్డ కూడా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి వీల్లేదు నా తండ్రి. యేసయ్య, అందరూ స్వస్థత నుండి యేసు నామంలో బయటికి వచ్చుదురుగాక. సహాయం దయచే ప్రభా, నీ కృపను చూపించు నా తండ్రి ప్రభా. వాతావరణంని అదుపులోకి తీసుకుని ఆయన వస్తున్నటువంటి ఈ వర్షం నా తండ్రి ప్రభా అదుపులోకి తీసుకొని ఆయన సహాయము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. గర్భిణీ స్త్రీల కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన ప్రభా. గర్భఫలము దేవుడిచ్చు బహుమానమై ఉంటుంది నా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రము నాయన. మంచి ఆరోగ్యము వారికి దయచేయండి నాయన. సుఖ ప్రసవమును వారికి దయచేయండి నాయన. సహాయము దయచేయండి తండ్రి. పిల్లలు లేని వారి కోసం ప్రార్థిస్తుంటున్నాను తండ్రి ప్రభువా. గర్భద్వారము తెరచువాడవు నీవై ఉంటున్నావు నాయన. సహాయము దయచేయి నాయన ప్రభువా. ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లలు లేక బాధపడుచుంటున్నారు ప్రభా. యేసయ్య కనికరించు నాయన, నీ కృప చూపించు నాయన. గర్భద్వారం యేసు నామంలో తెరవబడును గాక. సహాయము దయచేస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. అయా మరి చర్చెస్ ఏ ఏ సంఘాలలో ప్రభువా స్థలం లేకుండా బాధపడుతుంటున్నారు. సంఘం ఓన్ ఓన్ ప్లేస్ లేకుండా సంఘం కోసం ప్రభువా మందిరం కట్టుకోలేక ఉంటున్న సంఘాల కోసం ప్రార్థిస్తుంటున్నాము నాయన. యేసయ్య సహాయము దయచే. హెవీ పేమెంట్స్ వాళ్ళు చేస్తూ రెంట్ తీసుకొని ప్రభువా ఆదివారపు ప్రభువా మరి ఆరాధన జరిగించుకుంటున్నారు ప్రభువా. అలా చాలా సంఘాలు చేస్తుంటున్నారు ప్రభువా. యేసయ్య సహాయము దయచేయి నాయన, కృప చూపించు నాయన, కనికరించు ప్రభువా. వాళ్ళందరికీ ప్రభువా యేసయ్య ఇబ్బందులు లేకుండా సహాయం చేయండి నాయన. సొంత స్థలము యేసు నామంలో వారికి సమకూర్చబడును గాక. సహాయము దయచేస్తున్న దేవానికి స్తోత్రము నాయన. యవనస్తుల కోసం ప్రార్థిస్తున్నాము తండ్రి. అబ్బా ఎంతోమంది ప్రేమ అనే ఉచ్చులో చిక్కుకొని ఉన్నారు ప్రభువా. అందులో పడి నిన్ను మరచిపోతున్నారు దేవా. బైబిల్ చదవకుండా ప్రార్థన చేయకుండా ఉన్నారు ప్రభువా. నిన్ను విడిచి తప్పుడు మార్గంలో వెళ్తున్నారు ప్రభువా. తల్లిదండ్రులకు లోబడకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నారు దేవా. కనికరించు ప్రభువా, బిడ్డలను క్షమించు ప్రభువా, దయ చూపించు తండ్రి. ప్రేమ అనే బంధకాల నుండి విడిపించు అయ్యా. యవనస్తులను పక్కద్రోవ పట్టిస్తున్న అపవాదిని యేసు క్రీస్తు నామంలో బంధిస్తున్నాను తండ్రి. ప్రేమ అనే వలలో బంధించిన వారిని యేసు నామంలో విడుదల కలుగునుగాక. సహాయం చేయి ప్రభువా. యేసయ్య నువ్వు లేకుండా ఒక్క అడుగు కూడా మేము ముందుకు వేయలేము నాయన. సహాయం చేయి నాయన.
మాతో ఉండండి నాయన. అటువంటి బిడ్డలను ప్రత్యేకమైన కంచెలో ఉంచుమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా ఎల్జీబీటీ వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాను. స్త్రీ స్త్రీతోనూ పురుషుడు పురుషుడితోనూ చేస్తున్న కామక్రియలన్నీ ఏసు నామంలో ఆగిపోవునుగాక. అపవాది కలిగిస్తున్న ఆ తలంపులు, ఆలోచనలు ఏసు నామంలో కాలిపోవునుగాక. ఏ యవ్వనస్తుడు, ఏ యవ్వనస్తురాలు ఈ కార్యాలు చేస్తూ ఆ ఊబిలో చిక్కి ఉన్నారు, ఏసు నామంలో విడుదల నొందుదురుగాక. యేసయ్యా స్తోత్రము నాయన, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రము తండ్రి. షకీనా గాస్పుల్ ప్రేయర్ ఫెలోషిప్ కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి నాయన. ఒక్కొక్కరిని పేరు పేరున ఆశీర్వదించు నాయన. సంఘ కాపరిని వసంత్ కుమార్ పాస్టర్ని ఆశీర్వదించు నాయన ప్రభు. ఇంకా బలముగా వాడుకోమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. గొప్ప పరిచర్య ఇచ్చినావు నాయన. అనేకులు రక్షించబడ్డారు ప్రభు. ఇంకా బలముగా వాడుకోమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మరి ఉప్పుగూడలో ఇప్పుడు జరుగుతున్నటువంటి కూడికల్లో మీరు ఉండండి నాయన. ఇక్కడికి వస్తున్న ప్రతి బిడ్డను ప్రభు ఆశీర్వదించండి నాయన. వాక్యము చేత బలపరచండి నాయన ప్రభు. అయా నీ నామాన్ని మహిమపరచుకోమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. వస్తున్న ప్రతి బిడ్డ వట్టి కుండ వలె వచ్చిన బిడ్డను నిండు కుండ వలె పంపిస్తున్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను నాయన. అయా మరి ఆరాధనకు ప్రభువా స్థలం సరిపోవటం లేదు నా తండ్రి. ఉన్న ఒక మందిరం చిన్నగా అయిపోయింది నాయన, సరిపోవటం లేదు. సహాయము దయచేయి నాయన, నీ కృప చూపించు తండ్రి ప్రభా. అయా మరి ఎంతోమంది వృద్ధులు నాయన ఆరాధనకు రాలేకపోతున్నారు ప్రభా. మోకాళ్ళ నొప్పులు ప్రభా, ఎక్కలేకపోతున్నారు తండ్రి పైకి. సహాయము దయచేయి నాయన. అందరూ నీ ఆలయంలో యేసు నామంలో కనబడుదురుగాక. మంచి కొత్త స్థలము మాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము తండ్రి. సహాయము చేసిన దేవా నీకు స్తోత్రం. ఎదిగో నాయన, నీ నామంలో కొత్త స్థలము గ్రౌండ్ ఫ్లోర్లో మాకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. సహాయము చేస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. నువ్వు మా ఎడల చూపించిన కృపను బట్టి ప్రభువా నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలము నాయన. అయా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. దొంగల కోసం ప్రార్థిస్తున్నాము తండ్రి. దొంగలు ప్రభువా వారిని మార్చండి నాయన. దొంగతనమే వృత్తిగా చేసుకున్న వారిని మార్చండి నాయన. యేసయ్య వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా తండ్రి, దొంగతనం చేయకూడదు అని ఆజ్ఞని అతిక్రమిస్తున్నారు ప్రభు. యేసయ్య వారిని ప్రభువా మార్చండి నాయన. మారు మనస్సును, రక్షణను వారికి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి.
యేసయ్య, రక్షిత కోసం ప్రార్థిస్తున్నాను నాయన. జాబ్ ఇంటర్వ్యూ కోసం శనివారం వెళ్ళుచుండగా నీ కృపను ఆ బిడ్డతో ఉంచు నాయన. ఇంటర్వ్యూ చేసే టైంలో నా తండ్రి సరి అయిన క్వశ్చన్కి సరి అయిన జవాబు ఇచ్చుటకు నీ కృపను దయచేయి ప్రభా. ఆ బిడ్డకు కావలసిన ధైర్యమును దయచేయి నాయన. తన రాకపోకలందును తోడుగా ఉండు తండ్రి. ఆ ఇంటర్వ్యూ ప్రభా మంచిగా సక్సెస్ఫుల్గా నీ నామంలో జరుగునుగాక. నీ చిత్తమైతే ఆ బిడ్డకి ఆ జాబ్ వచ్చునుగాక. సహాయము దయచేసిన దేవా స్తోత్రము నాయన. హర్క్యులస్ భాస్కర్ కోసం ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. బాప్తిజం తీసుకోవాలని ఆశపడుతున్నాడు తండ్రి, కానీ జరగటం లేదు నాయన. అనేకమైన ఇబ్బందులు ప్రభు, ఆటంకాలు వస్తుంటున్నాయి ప్రభు. ఏదో ఒక ఆటంకం వస్తుంది నాయన. యేసయ్య, దుష్టుడు కలుగజేస్తున్నటువంటి ఈ ఆటంకాలన్నీ ఏసు నామంలో కూలిపోవునుగాక. ఏసు నామంలో మార్గం సరళమవునుగాక. అయా, నీ నామంలో ఆ బిడ్డ బాప్తీసము పొందుకొనుగాక. సహాయం చేయి ప్రభా. మంచి ఆత్మీయ ఎదుగుదల దయచేయండి నాయన. నీ సేవలో నిలబెట్టు నాయన, వాడుకోమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. పేరుకు తగ్గట్టు ఆశీర్వదించి నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. కింగ్స్టన్ కోసం ప్రార్థిస్తున్నాను ప్రభా. చిన్న వయసులో ప్రభా ఆరోగ్యం ప్రభా బాగలేదు నాయన. షుగర్ ప్రభా యేసయ్య, వీక్నెస్ యేసయ్య మనిషిని మొత్తము లోపలికి చేసేస్తా ఉంది నాయన. సహాయము దయచేయి ప్రభా. ముట్టు నా తండ్రి. అయా, నీకు సమస్తము సాధ్యం. మరణించిన వారు సైతం నువ్వు లేపిన గొప్ప దేవుడు, లాజరస్ని లేవనెత్తిన గొప్ప దేవా నీకు స్తోత్రము నాయన. దయ్యములను వెళ్ళగొట్టిన దేవా, సమస్తము సాధ్యం కలిగిన దేవా నీకు స్తోత్రము నాయన. అయా, మరి జ్ఞాపకం చేసుకో నాయన కింగ్స్టన్ని. అతనికి ఉన్న ఏ బలహీనత ఉందో, ఏ కారణం చేత శరీరం అంతా కృషించిపోతుందో అదంతా కూడా ఏసు నామంలో ఆ శరీరాన్ని ఇప్పుడే విడిచి వెళ్ళిపోవునుగాక. స్వస్థత ఏసు నామంలో సంపూర్ణ స్వస్థత కలుగునుగాక. నీ శక్తిని దించు నాయన, నీ బలమును దించు నా తండ్రి ప్రభా. సంపూర్ణ ఆరోగ్యం ఆ బిడ్డకి ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఎవరైతే ఎందుకు పనికిరాడు ఏముంది అని అనుకుంటున్నారో ప్రభా, గొప్పగా నిలబెట్టు నా తండ్రి ప్రభా. వాళ్ళ చేతనే ప్రభా అయా బిడ్డని గొప్పగా అభిషేకించి నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. సహాయం దయచే ప్రభా. అయా, మరి శ్రావంతుందమ్మ కూడా నా తండ్రి కాలు నొప్పులు ప్రభా, ఎస్ఐ ఆ ఫ్రాక్చర్ ఎక్కడైతే ఉందో నీ గాయపడ్డ హస్తం చేత ముట్టండి ప్రభా. మంచి ఆరోగ్యం ఆయుష్ దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము. స్వస్థత ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము. అయా, ఎవరైతే శాలరీ హైక్స్ కోసం చూస్తున్నారో నాయన, వాళ్ళందరికీ నాయన ప్రభా ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడివి, మంచి హైక్స్ ఏసు నామంలో కలుగునుగాక. ఏవైతే పెండింగ్ మనీ ఉన్నాయో ప్రభా, గవర్నమెంట్ దాంట్లో సెక్టార్లో నాయన ఎవరికైతే రావాల్సిన డబ్బులు రాకుండా ఆగిపోయినాయో ప్రభు, అవన్నీ కూడా ఏసు నామంలో రిలీజ్ అవునుగాక. సహాయం చేసిన దేవా స్తోత్రము నాయన.
శాలరీస్ ఆన్ టైం వచ్చేలా సహాయం చేయండి ప్రభా. ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్ రాకుండా స్కిప్ అవుతుంది నా తండ్రి. అయా మరి సహాయం చేయి. ఆన్ టైం శాలరీస్ వచ్చేలా నీ కృపను చూపిస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. గవర్నమెంట్ ఫైల్స్ నా తండ్రి చాలా టైం తీసుకుంటుంది ప్రభా, ఒక్కొక్క సర్టిఫికేట్ ఫైల్స్ అన్నీ మూవ్ అవ్వడానికి. అయా నీ కృప చూపించి ఏసు నామంలో ఎంత త్వరగా అయితే అంత త్వరలో నా తండ్రి అవన్నీ ఏసు నామంలో మూవ్ అయిపోవును గాక. సహాయం చేస్తున్నందుకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను నాయన. వ్యాపారం చేస్తున్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తుంటున్నాము నాయన. వ్యాపారంని ఆశీర్వదించు తండ్రి. నమ్మకంగా న్యాయంగా వ్యాపారం చేసుకోవడానికి నీ కృపను దయచేయమని ప్రార్ ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళ రాబడి అంతటిని మీరు ఆశీర్వదించండి నాయన. యేసయ్య, ప్రత్యూష ఫ్రమ్ కొత్తగూడ ప్రభా, కొత్తగూడెం, ఆ బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. లెగ్ సర్జరీ కోసం ప్రార్థిస్తున్నాం ఆ బిడ్డకి ప్రభా. ఈ నెలలో ఆమెకి లెగ్ సర్జరీ చేస్తామని డాక్టర్స్ చెప్పారు నాయన. కానీ తండ్రి లెగ్ ఇన్ఫెక్షన్ అవ్వకుండా సహాయం చేయండి ప్రభా. అది చేయటానికి తగిన పరి తగిన వాతావరణంను ఆ కాలికి దయచేయండి. ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా, ఎలాంటి ఆటంకాలు కలగకుండా సర్జరీకి అనుగుణంగా ఆ కాలు ప్రభా అప్పుడు ఉండుటకు తగిన ఆరోగ్యంను ఆ బిడ్డకు దయచేయండి ప్రభా. సర్జరీ సక్సెస్ఫుల్గా ఏసు నామంలో జరుగునుగాక. తర్వాత నా తండ్రి ముందు కంటే ఇప్పుడు చక్కగా ఏసు నామంలో తను నడుచునుగాక. సహాయం దయచేయండి నాయన. అలెగ్జాండ్రినా మల్కాజ్గిరి ప్రభు, యేసయ్య ఆశీర్వదించు ప్రభు. ఆ బిడ్డ మోకాళ్ళ నొప్పులను ముట్టండి నాయన, కాళ్ళ వాపులను తీసివేయండి నాయన, నీ సన్నిధికి నడిపించండి నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. నడి నెత్తి నుంచి అరికాలు వరకు ప్రోక్షించి నాయన, మంచి ఆయుష్ ఆరోగ్యము నెమ్మదిని దయచేయండి నా తండ్రి. ఆ బిడ్డతో మీరు ఉండండి నాయన, బలముగా వాడుకోండి నా తండ్రి, నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాం. సంపూర్ణ ఆరోగ్యం ఏసు నామంలో ఆ బిడ్డకి ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తుంటున్నాము నాయన. మరి నక్క కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. మోకాళ్ళ నొప్పులు తీసివేయండి నాయన ప్రభా. నీ సేవకై పరిగెడుతుండగా నా తండ్రి ఆ బిడ్డకి ఎలాంటి ఆటంకం కలగకుండా ఆ కాళ్ళలో బలమును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. ఆ శరీరంలో ప్రత్యేకమైన శక్తిని దయచేయండి ప్రభా. సహాయం చేయండి. నీ పరిచర్యలో ఇంకా వాడుకోన తండ్రి, బలముగా వాడుకోన తండ్రి ప్రభా. ఆశీర్వదించి నడిపించమని నీ చేతికి అప్పగించుకుంటున్నాము తండ్రి. అయా ఇంకెంతమంది నా తండ్రి ప్రభా అయా మోకాళ్ళ నొప్పులతో బాధపడుచున్నారో వాళ్ళందరినీ ప్రభా ఏసు నామంలో స్వస్థత కలుగును గాక. సహాయము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రం. లలిత లెనోరా ఫ్రమ్ హైదరాబాద్, జీసస్ ఆమెని ఫ్యామిలీ సపోర్ట్ లేదని, అలోన్గా ఉన్నానని వివాహం కోసం ఆలోచిస్తూ ఉంది ప్రభా. సహాయం చేయి ప్రభా. తల్లిదండ్రుల నుంచి ఆ బిడ్డకు సపోర్ట్ దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము. అయా తను ఒంటరిగా లేదు, తనతో మీరు ఉన్నారని నిరూపించుకోమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఆ బిడ్డ వివాహ విషయంలో ప్రభు తగిన సమయంలో ఆ బిడ్డకు నువ్వు తోడుగా ఉండి ప్రభు వివాహం జరిగిస్తున్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను.
దయగల దేవ, మా మొరను విన్న దేవా నీకు స్తోత్రము నాయన. మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. వింటున్న ప్రతి ఒక్క బిడ్డని నువ్వు ఆశీర్వదించిన వాళ్ళ జీవితంలో తగిన ఆశీర్వాదమును దయచేయండి ప్రభా. యేసయ్యా, మమ్మల్ని అందరినీ నీ చేతికి అప్పగించుకుంటున్నాను తండ్రి. నీ నీ యొక్క రెక్కల కింద భద్రపరిచి నడిపించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మీ అందరి కోసం మేము ప్రార్థిస్తాం. Thank you. Praise the Lord.